సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం ఎర్రగుంట కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన వైయస్సార్ ఆసరా మూడో విడత సంబరాల్లో పాల్గొని రుణమాఫీ చెక్కుల్ని పంపిణీ చేసిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. పేద కుటుంబాలన్నీ ఆర్థికంగా పరిపుష్టి సాధించాలనే సంకల్పంతోనే దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పథకాలకు పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని కొనియాడిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి.
చేయూత, అదేవిధంగా ఈరోజు ఆసరా, ఈ మూడు కార్యక్రమాలు అన్నీ కూడా మీ అందరికీ ఇస్తూ ఉన్నారు. ఇవే కాకుండా.
ఎందుకంటే మాట నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి, మాట తప్పనటువంటి ముఖ్యమంత్రి, ఇచ్చినటువంటి వాగ్దానానికి కట్టుబడినటువంటి ముఖ్యమంత్రి, చెప్పినటువంటి హామీ మీద నిలబడినటువంటి ముఖ్యమంత్రి. అందువల్లనే ఈరోజు వరుసగా అన్ని సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మహిళలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎన్నికలకు ముందు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి మీరందరూ ఆదరించి ఆశీర్వదించి ఎన్నికల్లో అవకాశం కల్పిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడితే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మీకున్నటువంటి బకాయిల్ని నాలుగు విడతలుగా తిరిగి చెల్లించేస్తానని చెప్పి చెప్పి హామీ ఇచ్చి మూడు విడతలు మీ ఖాతాలో జమ చేస్తున్నటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఒకసారి చూస్తే ఎన్నడూ లేనటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నది పట్టుకుంటే ఏడ్చే తట్టుకున్నారు. కారణం ఏంది? ప్రతి సంవత్సరం రైతులకు సంబంధించి పంటలు పండించుకుంటారు, ఆ పంటలకి గిట్టుబాటు ధర ఉండదు, పాపం రైతులు గొడవ చేస్తారు, వాళ్ళని ఎక్కదోలి వాళ్ళ మీద పెట్టి వీళ్ళు విమర్శించేటువంటి అవకాశం ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. రైతులకు ధాన్యం ధరలు బ్రహ్మాండంగా అమ్ముతున్నాయి, ఎవరికి ఏమి ఇబ్బంది లేవు, అందరూ సంతోషంగా ఉండరు. కానీ పాపం చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులే చాలా బాధపడేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ప్రతి ఒక్కరిని కోరుకునేది రాష్ట్రానికి సంబంధించి, రాష్ట్ర ప్రజలకు సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించి, ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఇంత పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించండి అని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఈరోజు మరొక్కసారి ఈరోజు రెండు సార్లు.